Welcome to Doctor Dharma YouTube channel. ఈరోజు మీకు ఒక ముఖ్యమైన విషయం మీతో పంచుకోబోతున్నాను. సో అది ఇది ప్రతి ఒక్కరూ చూడాల్సిన వీడియో, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది ప్రతి ఇంట్లో ఉపయోగపడుతుంది, ప్రతి పిల్లవాడికి నుంచి చనిపోయే వృద్ధుల వరకు ఉపయోగపడే వీడియో. ఇది మాత్రం స్కిప్ చేయకండి, దయచేసి చూడండి. నేను చెప్పే విషయం ఏంటంటే, మీ ఇంట్లో ఏ ఉప్పు వాడుతున్నారు? రాళ్ళ ఉప్పు వాడుతున్నారా, సన్న ఉప్పు వాడుతున్నారా? సో నేను పేరు చెప్పి చూపించకూడదు, లేదంటే కంపెనీలు ఉంటాయి కాబట్టి. సో సో ఏది వాడితే మీకు బెటర్గా ఉంటుంది? సో రాళ్ళ ఉప్పు వాడుతున్నారా? మీ ఇంట్లో రాళ్ళ ఉప్పు ఉంటే కనుక అది మొత్తం తీసుకెళ్ళి దిబ్బలో పడేయండి, వాటి వల్ల ఏ ఉపయోగము లేదు. అంటే ఊర్లలో మీకు లారీలలో వాటిలో సప్లై చేసే వాటిలో అయోడిన్ అనేది ఉండదు. సో ఈ అయోడిన్ అనేది ఏం మన బాడీలో ఎటువంటి కీ రోల్ పోషిస్తుంది అంటే, ఒకటి అయోడిన్ డెఫిషియన్సీ వల్ల గాయిటర్, తర్వాత థైరాయిడ్, ఈ రెండు జబ్బులు వచ్చే అవకాశం ఉంది. ఒక్కసారి కనుక మన బాడీలోకి ఈ రెండు జబ్బులు అనేటివి వస్తే ఇవి మనకు జీవితాంతం పోయేది కాదు, కంపల్సరిగా మందులు వాడుకోవాల్సిందే. ఈ రెండు లోపించేయడానికి గల కారణాలు ఏంటంటే అయోడిన్ అనేది లేకపోవడం. ఈ అయోడిన్ అనేది మరి ఎందులో ఉంటుంది? సో కొన్ని రకాలమైనటువంటి ఉప్పు అనేది మనకు రాళ్ళ ఉప్పులో చాలా వరకు ఇప్పుడు ఈ మధ్య కొన్ని కంపెనీలు మనకు ఆ రాళ్ళ ఉప్పులో కూడా అయోడిన్ అనేది యాడ్ చేస్తున్నారు. కానీ మోస్ట్ ఆఫ్ the time అనేది మనకు చాలా వరకు సో ఇలాంటి సన్న ఉప్పులోనే సన్న ఉప్పు అంటే దీంట్లో మీరు చదివినట్లయితే కనుక ఫిఫ్టీన్ పీపీఎం పర్ మాలిక్యూల్ అట్లా ఉంటుంది అనమాట. సో మీరు జాగ్రత్తగా చదవండి, ప్రిస్క్రిప్షన్ ఇక్కడ వచ్చింటారు వాళ్ళకు ప్యాకెట్లో కూడా. సో ఇక్కడ ఉంటుంది. సో మీకు అలాంటి ఉప్పునే తీసుకోండి. అయోడిన్ శాతం ఎంత ఉన్నది అంటే పర్ సర్వింగ్ వచ్చేసి ఫిఫ్టీన్ పీపీఎం అని ఉండదు అనమాట. సో అది మే అంటే తయారు చేసేటప్పుడు థర్టీ పీపీఎం ఉంటుంది. అంటే మనకు ఇది నిల్వ ఉంచ ఉండగా ఉండగా వచ్చేసి అది ఫిఫ్టీన్ పీపీఎంకి మారిపోతుంది అనమాట. సో ఈ ఉప్పు వాడకు మనకు ఈ అయోడిన్ ఉప్పు అనేది, ఈ అయోడిన్ శాతం అనేది ఉప్పులో తగ్గితే కనుక లోపించే లోపించేవి ఒకటి థైరాయిడ్, రెండు గాయిటర్. సో ఇది చిన్నపిల్లలు లోపిస్తే ఏమవుతుంది? చిన్నపిల్లలలో లోపించడం వల్ల వాళ్ళ బ్రెయిన్ అనేది చురుకుతనం తగ్గుతుంది, ఆలోచన తీరు తగ్గుతుంది. తర్వాత వచ్చేసి పిల్లవాడు ఎదిగే ఉంటాడు, అంటే అందరితో పాటు బాగానే ఉంటాడు, కానీ వానికి తెలివితేటలు చాలా తక్కువగా ఉంటాయి. సో కాబట్టి మీరు ఏదైనా సరే ఉప్పు వాడుతున్నారంటే జాగ్రత్త వాడండి. క్రిస్టల్ సాల్ట్స్ ఏదైనా సరే, అంటే మీరు రాళ్ళ ఉప్పు ఏదైనా వాడుతున్నారంటే ఫస్ట్ మీరు కొనేటప్పుడు గమనించండి, మీరు ఎక్కడ కొంటున్నారు, ఏ కంపెనీ కొంటున్నారు, దానిపైన ఎంత పీపీఎం ఉందని చెప్పేసి. తర్వాత ఆ P fifteen P P M molecule fifteen P P M ఉండేదే మీరు తీసుకోవాల్సింది, ఏది ఆ సాల్ట్ అనేది. సో తర్వాత ఇంకో విషయం ఏంటంటే మెయిన్గా చాలామంది ఇది ఇది చాలా ఇంపార్టెంట్, ఇది చాలా గుర్తుపెట్టుకోండి. చాలామంది బీపీ ఉంది బీపీ ఉంది మీరు సాల్ట్ తగ్గించండి అంటారు. సో సాల్ట్ తగ్గిస్తారు, బాగానే ఉంది. సో సాల్ట్లు తగ్గించడం వల్ల మీకు అయోడిన్ లోపిస్తుంది. సో మళ్ళీ మనం ఎట్లా దాన్ని రీప్లేస్ చేసుకోవాలి అంటే ఒకటి, సో ఎవరైతే బీపీ ఉన్న పేషెంట్లు మీరు ఎవరైతే సాల్ట్ ప్రొడక్షన్ అంటే మీరు తీసుకోవడం తగ్గించినారో, అంటే మీ బాడీలోకి తీసుకోవడం తగ్గించినారో, ఆ తగ్గించడం వల్ల మీకు అయోడిన్ లోపించే అవకాశం చాలా ఎక్కువ ఉంది. సో కాబట్టి మీరు తీసుకోవాల్సిన పదార్థాలు ఏంటి అంటే, ఒకటి రొయ్యలు, పీతలు, చేపలు. సో ఇవి తీసుకోవడం వల్ల అయోడిన్ పుష్కలంగా ఉంటుంది. తర్వాత వచ్చేసి కొండ కింద పండిన కూరగాయలు ఏవైనా సరే, అంటే మనకు అలాంటి అంటే కొండ కిందనే కాదు, ఒక భూమి భూమి పొరలపైన అయోడిన్ ఉంటుంది అనమాట. సో ఆ ఆ కూరల ద్వారా కూడా కొద్దిగా అయోడిన్ అయోడిన్ ఉంటుంది. కాకపోతే మనకు ఎట్లాగో తీసుకుంటాం కాబట్టి వీక్లీ వన్స్ కానీ త్రీ ఒక ఐదు రోజులకు ఒకసారి తీసుకుంటూ ఉంటాం. వాటిలో అయోడిన్ ఏది? రొయ్యలు, పీతలు, చేపలు, ఇవి పుష్కలంగా ఉంటాయి మనకు అయోడిన్ అనేది. సో ఎవరైనా సరే బీపీ పేషెంట్లు కంపల్సరీగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఎప్పుడైతే మీరు ఈ సాల్ట్ తగ్గిస్తారో ఆ సాల్ట్ తగ్గించినప్పుడు ఈ శా ఎప్పుడైతే ఈ సాల్ట్ తగ్గించిన శాతాన్ని మనం మళ్ళీ ఫుడ్లోకి మనం రొయ్యలు, పీతల వల్ల కంపల్సరీ తీసుకోవాలా. సో ఇప్పటికైనా మీరు జాగ్రత్త పడండి. ఇది ఆషామాషా విషయం కాదు, చిన్న విషయం అయితే కానే కాదు. ఇది ఎందుకు నేను చిన్న విషయం కాదని చెప్తున్నానంటే కనుక ఒక్కసారి అయోడిన్ లోపిస్తే కనుక మీకు జీవితాంతం మందులు వాడాల్సి వస్తుంది. సో కాబట్టి మనం జాగ్రత్త పాటి మనం ఇది చిన్నదే, సో ఇది వాడాలన్నా ఇది వాడాలనేది మీరే తెలుసుకోండి, ఏది వాడాలనేసి. నేను అడిగితే కనుక ఇప్పుడు ఏదైనా సరే ఫిఫ్టీన్ పీపీఎం ఉన్నది తీసుకోండి. అది ఒకవేళ మీరు అందాజు తెలియదు కొంతమందికి కుకింగ్లో మనం వాడే పద్ధతుల్లో. తర్వాత మనకు పర్ డే అయోడిన్ అనేది మనకు వన్ ఫిఫ్టీ మైక్రోగ్రామ్స్ అనేది అవసరము. అదే కనుక సాల్ట్ సాల్ట్ తర్వాత వచ్చేసి ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి two hundred to two twenty, చిన్నపిల్లలు కూడా అదే, అది మనకు బిలో టెన్ ఇయర్స్ వాళ్ళకు కూడా దాదాపు వచ్చి టూ హండ్రెడ్ మైక్రోగ్రామ్స్ అవసరం. సో ప్రతిరోజు మనకు అయోడిన్ శాతం అనేది మనకు మనకు రిక్వైర్మెంట్ అయితే అది అవసరం. సో కాబట్టి ఈ ఉప్పు అనేది చిన్నగా తీసుకోకుండా జాగ్రత్త పాటించండి. అయో మనకు గాయిటరు మరియు థైరాయిడ్ డిసీజ్ని బారిపడకుండా కాపాడుకోవడం మీ చేతిలోనే ఉంది. సో ఇప్పటికైనా ఆలోచించి మీ ఇంట్లో ఏ ఉప్పు వాడుతున్నారో అది ఎంతవరకు ఉపయోగపడుతుందని తెలుసుకొని జాగ్రత్తలు పాటిస్తారని ఇప్పటికైనా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.